ప్రేమంటే ఏమిటంటే పార్ట్ 39 రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. అరవింద కొండ దేవరను చూస్తూ భయంగా కళ్ళు విపార్చి చూసింది. ఎంతెంత పెద్ద నేత్రాలు, అసలు అమ్మవారు దేవత రూపం కదా, ఇలా భయంగా నాలుక బయట పెట్టి ఉంటే భయమేదా ఇక్కడ వారికి? నాకు ఏదో గుండెల్లో దడగా అనిపిస్తుంది ఎందుకు అనుకుంది అరవింద. అమాయకంగా కళ్ళు పెద్దవి చేసి చూస్తూ సూర్యుడి ఎండ తగులుతున్న అరవింద కందిపోతూ నీరసం వచ్చినట్లుగా చూస్తోంది. అంతలో ఆ అమ్మోరు తల్లి దగ్గర కింద మెట్టు మీద ఆసనం వేసి ఉంది. అక్కడకు ఒక దొర వచ్చి కూర్చున్నారు. పెద్ద వయసు, తల గడ్డం పండిపోయింది. విభూది రేఖలు పెట్టుకొని మధ్యన కుంకుమ బొట్టు పెట్టుకొని కొండజాతి వారి ప్రాంతంలో వారికంటే ఏదో ప్రత్యేకంగా కనిపిస్తున్న ఆ దొరవైపు అలాగే చూసింది అరవింద. చెప్పు చెప్పమ్మాయి, ఎవరు నువ్వు, ఎందుకొచ్చావు, ఉన్నది ఉన్నట్టు చెప్పాలా అన్నాడు దొర దగ్గరున్న కొండజాతివాడు. అరవింద వైపు చూస్తూ అరవింద కళ్ళు పెద్దవి చేసి చూస్తోంది. అటువైపు జలజ, ఇటువైపు భువిజ నిలబడి చెప్పమ్మా భయం లేదు అన్నారు వెన్ను తడుతూ. నేను ఫలానా ప్రాంతం నుండి వచ్చాను అని చెబుతున్నా అరవింద వైపు చూసి, అయ్యో పిచ్చి తల్లి, అబ్బా అమ్మ లేకుండా పుట్టావా, ముందు మీ అమ్మ అయ్యే సంగతి చెప్పి, ఆ తర్వాత మీ ఊరు సంగతులు చెప్పి, ఆ తర్వాత జరిగిన సంగతులు చెప్పు, అయోమయం పిల్లలా ఉన్నావే అన్నది భువిజ. మా నాన్నగారి పేరు భాస్కర్ రావు, మా అమ్మ జానకమ్మ, నా పేరు అరవింద, మా ప్రాంతం అంటూ జరిగిన విషయాలు జరిగినట్లుగా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి చెబుతూ ఉంది అరవింద. దొర అలాగే చూస్తూ ఉన్నాడు. అరవిందకు తన తండ్రి చనిపోయాడు అని చెప్పినప్పుడు, తల్లికి దూరమైనప్పుడు తను పడ్డ వేదనకు చెబుతూ ఉండగానే తెలియని దుఃఖం ముంచుకు వచ్చింది. తెలియకుండానే దుఃఖించింది. దొర చెయ్యి పైకెత్తడంతో జలజ అలా ఏడవకూడదు అని చెప్పాను కదా, దొర ముందు చాలా పద్ధతిగా ఉండాలి, జరిగిన విషయం మాత్రం చెప్పాలి అని చిన్నగా చెప్పింది. దుఃఖం లేని ఆడది ఎవరు? ప్రతి ఆడదాని గుండెల్లో దుఃఖం లేకుండా ఉందా? ఏడవాలంటే అందరూ కడివెడు నీళ్లు కుమ్మరించగలరు. పిచ్చిదానా, ఎందుకు ఏడుస్తున్నావు? కష్టాలన్నీ తీరిపోయే కాలం వచ్చింది అని నేను చెప్పాను కదా. అదృష్ట నక్షత్రం కనిపించింది. నీ కడుపులో ఉన్న బిడ్డ నీకు అదృష్టాన్ని తీసుకొస్తుంది. ఇప్పుడు నువ్వు ఏడవకు అంటూ చిన్నగా చెప్పింది భువిజ. దొర మాట్లాడుతూ నీ భర్త ఎవరు, ఏమిటి అన్నది నీకు తెలుసా అని గట్టిగా అడిగాడు. పెద్దవాళ్ళు చేసిన పెళ్లి కాకపోయినా అక్కడ అందరూ చెప్పుకునే విషయాల వల్ల తను పలానా అని తెలిసింది అంటూ దేవానంద్ కుటుంబం గురించి తనకు తెలిసిన విషయాలు చెప్పింది అరవింద. దేవానంద్ నీ భర్త అని అడుగుతున్న దొరవైపు చూసి, అవును, అసలు దేవానంద్ గారు ఎవరో తెలియకపోయినా ఆయనకు ఇల్లాలినయ్యాను అంటూ ఉన్న అరవింద వైపు చూసి, ఈనాడు ఆయన బిడ్డకు తల్లివి కూడా అయ్యావుగా, ఆయన ఎవరో పూర్తిగా తెలియకుండానే అంటూ నవ్వేసింది జలజ. దొర ఒక్కసారిగా అలాగే చూస్తూ ఉన్నాడు అరవింద వైపు. సరే సరే, ఇక్కడున్న స్త్రీ మాతృమూర్తిగా మారిన తర్వాత వారికిచ్చే రక్షణ పూర్తిగా ఈమెకివ్వండి. ఇటువంటి ఆడదాని జోలికి ఎవరొచ్చినా ఎలా ఉంటుందో తెలుసు పరిస్థితి. అది మన కొండ ప్రాంతం వారికి చెప్పాల్సిన అవసరం లేదు. బయట నుండి ఎవరైనా వచ్చినా సరే ఈమెకు రక్షణగా నిలవాలి. ఆమెకు సంబంధించిన వాళ్ళు వచ్చినప్పుడు ఆమెను భద్రంగా వారికి అప్పగించాలి అంటూ చాలా విషయాలు చెప్పారు దొర. ఏదో ఒక రకంగా అనిపిస్తూ ఉంది అరవిందకు. వెంటనే వాంతొచ్చినట్లు అనిపిస్తే జలజకు చెప్పి పక్కకు పరిగెత్తింది. వాంతి చేసుకుంటున్న అరవింద సొమ్మసిల్లినట్లు అవుతుంటే భువిజ జాగ్రత్తగా పట్టుకుంది. అవన్నీ చూస్తున్న వారికి జాలి కలిగింది. అసలు ఎవరో తెలియకుండా తీసుకొచ్చి పెళ్లి చేసుకొని కాపురం చేసి ఈ విధంగా మరెవరో ఎత్తుకొని రావడం ఏమిటి? ఇక్కడికి చేరడం ఏమిటి? ఈ సమయంలో ఆమె గర్భవతి కావడం ఏమిటి? అంతా చిత్రమే కదూ! దేవుడు సృష్టించే విచిత్రం ఎందుకు ఎలా జరుగుతుందో తెలీదు. ఏదో ముందు కార్యాలకు ముడుపు కట్టే పనులను చేస్తూ ఉంటాడు ఆ భగవంతుడు, అన్నీ వాడికి తెలుసు అని అంటుంటారు కొందరు. వేదాంత ధోరణిలో అరవింద ఉండడానికి ఒక అనుకూలమైన కుటీరము ఏర్పాటు చేశారు. ఆమెకు తోడుగా ఉండడానికి జలజ, భువిజ వాళ్ళను ఆదేశించారు దొర. అక్కడ జరుగుతున్న విషయాలన్నీ కొండలు, సైదులు ఇద్దరు చూస్తున్నారు దూరంగా నిలబడి. ఇంకా చిత్తకార్తె కుక్క ఓలే ప్రవర్తించకు, ఆ తల్లి తల్లి కాబోతుందని చెప్పాడు సైదులు. అంత జ్ఞానం లేని వాడిని కాదులేరా, తల్లి కాబోతున్న ఆడది అమ్మోరు తల్లి లాంటిదని నాకు తెలుసు. ఇకపై పిచ్చి ఆలోచనలేమీ పెట్టుకోను అంటూ చెంపలేసుకొని అక్కడ ఉన్న అమ్మవారి విగ్రహం దగ్గరకు వెళ్ళాడు కొండలు. ఎంత పాపం చేయబోయాను తల్లి, తల్లి కాబోతున్న ఆడది అని తెలియక ఏదేదో అనుకున్నాను. నన్ను క్షమించమ్మా. నా కళ్ళకు పట్టిన పొరలు తొలగించు. నా తప్పులు నా వాళ్లకు ఆపదలుగా మార్చవద్దు. నన్ను క్షమించు, రక్షించు. ఇకపై ఇలా ప్రవర్తించను అని చెప్పాడు కొండలు అమ్మవారికి నమస్కరిస్తూ. సైదులు కొండల్లో వచ్చిన మార్పులు చూసి సంతోషపడ్డాడు. కొత్తగా ఇచ్చిన ఆ కుటీరంలోకి చేరిన అరవిందకు మనసు శాంతిగా అనిపించింది. అక్కడ చిన్న బిడ్డల విగ్రహాలు చేసి ముద్దుగా నిలబడి ఉన్నాయి. పాకుతున్నట్లు ఉన్న చిన్ని కృష్ణుడు బొమ్మ మరింత ముద్దుగా అనిపించింది. ప్రశాంతంగా పక్కనే కోనేరు, ఆ పక్కనే పూలతోట, కొద్ది దూరంలోనే సెలయేరు గలగలలు. ఎంతో ఆహ్లాదంగా ఉంది. కడుపుతో ఉన్న అమ్మాయి మనసు ఎంతో ఆనందంగా ఉండాలట. అందుకే చుట్టూ ఉన్న వాతావరణం కూడా ఆమెకు అనుకూలంగా ఉండాలని చెబుతారు మా దొర అంటూ చెప్పింది జలజ. జలజ, భువిజ ఇద్దరూ కూడా దొర పిలిపించడంతో వచ్చారు. అమ్మాయిని అదే అరవిందను జాగ్రత్తగా చూడండి. ఆమెను ఆమె భర్తకు జాగ్రత్తగా అప్పగించాలి. వాళ్ళు పెద్ద కుటుంబాలకు చెందిన వాళ్ళు. మనం కొంత జాగ్రత్తగా ఉంటూ ఆ అమ్మాయికి సరైన సౌకర్యాలు కల్పించి దిగులు పడకుండా ఉండమని చెప్పండి. భగవంతుడు అది మన కొండ దేవత, అన్నీ మంచే చేస్తుంది అని ధైర్యం చెప్పండి. ఆయుర్వేద మందులు నూరే సైదులు చెప్పిన విషయం బట్టి ఆ అమ్మాయి చనిపోవాలి అనుకున్నట్లు తెలుస్తోంది. రక్షించడం మన బాధ్యత. మన కొండ ప్రాంతంలో అటువంటి విపత్తులు జరగకూడదు. అది కూడా కడుపుతో ఉన్న అమ్మాయికి ప్రాణం హాని జరిగితే.
అది ఈ కొండదేవర శాపానికి మనమంతా గురవుతాం అని చెప్పారు దొర. జలజ, భువిజ ఇద్దరూ కూడా భయపడుతూ ఆ సంగతి మాకు తెలుసు, కానీ సైదులు అన్నకు ఎలా తెలుసో తెలియదు దొరా. నీకు చెప్పనందుకు పొరపాటయ్యింది, ఏమీ జరగలేదు కదా అని నిజం చెప్పలేదు అంటూ భయపడింది జలజ. మరి ఏం పర్వాలేదు, మనకు కొండ ప్రాంతంలో మంచి వాళ్లకు మంచే జరగాలి, ఆ దేవతను కోరుకుందాం అంటూ చెప్పిన దొర మాటలు వింటూ అన్నీ అలాగే చేస్తాం దొర అని చెప్పారు. ఆయన ఇచ్చిన కొన్ని రకాల పండ్లు, ఎండిన ఖర్జూరాలు, ఎండబెట్టిన బాదం కాయలు అన్నీ ఇచ్చి ఎలా ఇవ్వాలో చెప్పి పంపించారు జలజ, భువిజ ఇద్దరు కూడా ఆశ్చర్యంగా. దొర చాలా ప్రత్యేకమైన శ్రద్ధ చూపిస్తున్నట్లు అనిపిస్తుంది నాకు అంటున్న భువిజ వైపు చూసి అరవింద తల్లికి అమ్మవారి ఆశీస్సులున్నాయి. ఎవరిని ఎలా చూడాలో దొరకు బాగా తెలుసు. అంతకు మునుపు వచ్చిన ఒక మాయలాడిని వెంటనే కనిపెట్టి మన కొండ ప్రాంతం నుంచి తరిమి తరిమి కొట్టారట. ఆయనకు తెలియందేమీ లేదు. జరిగేది, జరగబోయేది, జరుగుతున్నది అన్నీ తెలుసట. మన పెద్దవాళ్ళందరూ చెప్పుకుంటారు. అంతేకాదు, ఆపద సమయంలో ఈ దొరను మనకు అప్పగించింది ఈ కొండదేవరేనట అన్నది జలజ. ఎండిన బాదం కాయలన్నీ శుభ్రంగా కొట్టి వాటిలో బాదం పప్పు తీసుకుని ఎండిన ఖర్జూరాలకు గింజలు తీసి అన్నీ శుభ్రం చేసి ఒక జాడీకి వేసుకొని తీసుకొని బయలుదేరారు. అరవింద అలా పడుకొని అరమోడ్పు కన్నులతో తన కడుపులోని బిడ్డ గురించి ఆలోచిస్తోంది. ఉద్యోగం తెచ్చుకొని తన తల్లిని కష్టపెట్టకుండా జాగ్రత్తగా చూసుకోవాలని మాత్రమే తను అనుకునేది. పెళ్లి మీద ఏ ఆలోచన లేదు. అటువంటిది తనకు బలవంతమైన పెళ్లి జరిగింది. అలాగే బిడ్డల మీద ఏ ఆలోచన లేదు. ఇప్పుడు బిడ్డకి తల్లి కాబోతుంది. భగవంతుడు ఏ క్షణంలో ఏం చేస్తాడో ఎవరికీ తెలీదు. అలా చిత్ర విచిత్రమైన విషయాల్లో నా జీవితంలో ఇలా జరగడం ఎంతో ఆశ్చర్యంగా ఉంది. అసలు దేవానంద్ ఎవరు? తన మీద ఆయనకు ఎందుకంత కోపం? తనను ఎందుకు పెళ్లాడారు? తన మీద ఇష్టం లేకపోతే తనతో జీవితాన్ని పంచుకున్నప్పుడు ఆయనలో లేని కోపం, నాగుపాము బుస కొడుతున్నంత కక్ష కనిపించింది. మరెందుకు నన్ను పెళ్లి చేసుకుని నాతో ఆ విధంగా గడపడం? ఈనాడు నా కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి తన మనసును ఎప్పటికైనా తెలుసుకోగలుగుతారా? తన బిడ్డకు తండ్రిగా ఆయన ఒప్పుకుంటారా? తను చేసిన తప్పేమిటో, తన పట్ల ఆయన ఎందుకలా ప్రవర్తించారో అన్న విషయాన్ని ఎప్పటికైనా చెబుతారా? అసలు నేను బతికే ఉంటానా అని ఆలోచనలో ఉన్న అరవిందకు జలజ చెప్పే మాటలు గుర్తుకొచ్చాయి. కడుపుతో ఉన్న ఆడది ఏమాత్రం వేరే ఆలోచనలు చేయకూడదట, బిడ్డ గురించే ప్రేమగా ఆలోచించాలట అని అనుకుంటూ లేచి భాగవతం పుస్తకం తీసుకుని చదువుతూ ఉంది. కొండలు అటువైపు వెళ్తూ అరవింద పాదాలను చూసి దూరం నుంచే కళ్ళకు అద్దుకున్నట్లు చేసి, తల్లి మాతృమూర్తి ఈ కొండదేవరతో సమానం, నన్ను క్షమించమ్మా, ఏ పాపము నాకు అంటుకోకుండా నన్ను కాపాడు. ఇకపై నేను ఇటువంటి తప్పులేమీ చేయను. నాకు తెలీదు, నా మనసులో ఏదో బాధ, తప్పు చేయబోయానన్న బాధ. సైదులు చెప్పిన తర్వాత మరింత బాధగా అనిపించిందని అనుకుంటూ వెళ్ళబోతుంటే అరవింద ఉన్న కుటీరంలోకి ఏదో పాము చొరబడుతున్నట్లు గమనించి దాన్ని బయట నుండి బయటే హతమార్చి వెళ్తున్నాడు. ఆ సమయంలో అక్కడికి వచ్చిన జలజ, భువిజ ఇద్దరూ కూడా ఎందుకు ఇక్కడికి వచ్చావు? ఏ చెడుద్దేశంతో వచ్చావు? ఏం చేయాలనుకున్నావు? నీ ప్రాణాలకు ముప్పు వాటిల్లుతుంది, జాగ్రత్త అని కోపంతో చెబుతూ, అయినా ఈ రంగి ఎక్కడికెళ్ళిందో అని జలజ చిరాకు పడుతూ కొండలి వైపు చూసింది. లేదు లేదు, నేను చేసిన తప్పు ఏమీ లేదు అంటూ ఇటు రండి అని అక్కడ చంపి పడేసిన పామును చూపించాడు. ఈ పాము లోపలికి వెళ్ళబోతుంటే నేనే దాన్ని పట్టుకొని చంపడం జరిగింది. అందువల్ల ఈ ప్రాంతంలో ఇప్పుడున్నాను అని చెప్పాడు కొండలు. కొండలు ఎటువంటి వాడో తెలుసు జలజకు. అందుకే ఉరిమి చూసింది. కానీ కొండలు కళ్ళల్లో ఏమాత్రం వేరే ఉద్దేశం కనబడలేదు భువిజకు. జలజ భువిజ భుజం తట్టి వాడు చెబుతోంది నిజమే, ఏమీ మాట్లాడొద్దన్నది. అంతే వెళ్ళిపోయాడు కొండలు. చూడు, అక్కడ తడిగా ఉన్న నేల మీద పాము పాకినట్లు కనిపిస్తుంది. ఆ తర్వాత అక్కడ ఇతడి అడుగుజాడలు, పామును పట్టుకొని చంపినట్లు అక్కడ సాక్ష్యాలు. ఇంకేం కావాలి? అతను చెబుతుంది నిజమే. పైగా కొండలు కళ్ళల్లో ఏమాత్రం వేరే విషయం లేదు అని చెప్పింది భువిజ. ఏమో నాకైతే తెలీదు, మనం మాత్రం అరవింద తల్లిని జాగ్రత్తగా కాపాడాలి అంటున్న జలజ మాటలకు పున్నమికి వేసిన విత్తనాలకు మొలకలొస్తే పెళ్లి కూడా జరిగిపోతుంది, నీ సంసారం నీకవుతుంది అప్పుడు అంటూ నవ్వింది భువిజ. నీకు మాత్రం ఆ గడియలొస్తే మనువాడక తప్పుతుందా అంటూ నవ్వింది జలజ. దొర పైకి లేచి అక్కడ ఉన్న పాతకాలపు పెట్టెను తెరిచాడు. అందులో ఉన్న తన భార్య బిడ్డల ఫోటో చూసుకొని ఎంతో దుఃఖించాడు. అసలు ఈ ప్రాంతాలకు తను ఎలా వచ్చింది గుర్తు చేసుకున్నాడు. అతనెవరు, ఏం జరుగుతుంది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.